హలో ఫ్రెండ్స్, నమస్తే. బరువు తగ్గాలనుకుంటున్నారా? ఈ మిరాకిల్ జ్యూస్ తాగండి. ప్రస్తుత కాలంలో బరువు తగ్గడం అనేది ఒక పెద్ద టాస్క్. క్రమం తప్పని వ్యాయామం, కొన్ని ఆహార నియమాలు పాటిస్తే ఎలాంటి వారైనా బరువు తగ్గడం ఈజీనే. ఎంత ప్రయత్నించినా ఫలితం కనిపించని పక్షం సీనియర్ డైటీషియన్ కానీ వైద్యుని కానీ సంప్రదించడం ఉత్తమం. అయితే బరువు తగ్గే క్రమంలో ఈ మధ్యకాలం బాగా వినిపిస్తున్న పేరు ABC juice. Wait లాస్కి ఇది అమృతంగా పనిచేస్తుంది అనేది సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అయితే అసలు ఏంటి ABC juice? ABC juice అంటే ఏంటి? ఈ అద్భుత పానీయం సోషల్ మీడియాలో బాగా పాపులర్. నిజానికి మూడింటి రసాల మిశ్రమం, యాపిల్, బీట్రూట్, క్యారెట్. అలా టోటల్గా ఇది ABC juice అయింది అన్నట్టు. వీటి ప్రయోజనాలు విడివిడిగా చూస్తే యాపిల్స్లో అధిక పోషకాలు. యాపిల్స్ చాలా పోషకమైనవి. గుండె జబ్బులు, మధుమేహం, క్యాన్సర్ వంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడే ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు వీటిలో అధికంగా ఉన్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి. ఇక బీట్రూట్ విషయానికి వస్తే శక్తివంతమైన రుచికరమైన వెజిటబుల్. శరీరంలోని టాక్సిన్స్ని తొలగించే లక్షణం ఇందులో ఉంది. యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. అలాగే ఇన్ఫెక్షన్ నివారణలో కూడా బాగా ఉపయోగపడుతుంది. నైట్రేట్ కంటెంట్ ఎక్కువ. న్యూట్రియంట్స్ జర్నల్లో ప్రచురించబడిన అధ్యయనం ప్రకారం నొప్పిని తగ్గించడానికి, బాడీ మెటబాలిజానికి ఉపయోగపడుతుంది. ఇక క్యారెట్, పలు అధ్యయనాల ప్రకారం క్యారెట్లో బీటా కెరోటిన్, విటమిన్ ఏ ఎక్కువ లభిస్తుంది. కెరోటినాయిడ్స్, విటమిన్లు, డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉన్నాయి. క్యారెట్లో యాంటీ ఆక్సిడెంట్లు, మినరల్స్ కూడా ఉంటాయి. శరీరంలో విషాన్ని తొలగిస్తుందని కూడా నమ్ముతారు. అయితే ABC juice ఆరోగ్యకరమైనదేనా? ఈ జ్యూస్లో వాడే పదార్థాలు ఆరోగ్యకరమైనవి అనేది మనకు అర్థమవుతుంది. అయితే ఈ పండ్లు, కూరగాయల కలయిక ఆరోగ్యకరమైనదేనా అన్నదే ప్రశ్న. ఇందులో అధిక పోషకాలు, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు నిండి ఉన్నాయి. అలాగే ఫైబర్ కూడా మెండుగా ఉంది కాబట్టి ABC drink చాలా ఆరోగ్యకరమైన జ్యూస్ అని న్యూట్రిషన్ అండ్ డైటీషియన్ల అభిప్రాయం. దీనికి తోడు ఇవి సులభంగా, చవకగా అందుబాటులో ఉంటాయంటున్నారు. ABC జ్యూస్లో యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ అధికంగా ఉండడం వల్ల గుండెకు మేలు చేస్తుంది. అలాగే కొలెస్ట్రాల్, సోడియం తక్కువ ఉన్న ఆరోగ్యకరమైన సమతుల్య ఆహారంతో పాటు తీసుకుంటే మరింత ప్రయోజనం ఉంటుంది. ఈ మూడింటిలో న్యాచురల్ షుగర్ ఎనర్జీ బూస్టర్ పనిచేస్తుంది. అయితే బరువు తగ్గడానికి ప్రయత్నిస్తున్న వారికి ఇది ఒక్కటే సరిపోతుందంటే కాదు. రోజంతా ఇదే పానీయం తీసుకోకుండా ABC జ్యూస్తో పాటు ఆరోగ్యకరమైన తక్కువ కార్బోహైడ్రేట్స్, తక్కువ కొవ్వు, అధిక ప్రోటీన్ కలిగిన ఆహారాన్ని తినాలని నిపుణులు సిఫారసు చేస్తున్నారు. అయితే ABC juice దుష్ప్రభావాలు ఏంటి? పొటాషియం నియంత్రణలో ఉన్న వ్యక్తులు, కిడ్నీ రోగులు లేదా తక్కువ ఫాడ్మ్యాప్ డైట్లో ప్రేగు సిండ్రోమ్ వారు ABC జ్యూస్కు దూరంగా ఉండాలి. 2 యాపిల్స్, చిన్న క్యారెట్లు, ఒక బీట్రూట్ తీసుకోవాలి. వీటిని ముక్కలుగా కట్ చేసుకుని జ్యూసర్లో బాగా మెత్తగా అయ్యాక రసం తీసుకోవాలి. దీన్ని వడపోసుకుని తాగవచ్చు. కావాలంటే రుచికి నిమ్మరసం, చిన్న అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోవచ్చు.